సాలూరులో మంత్రి పిఏ, మంత్రి సంధ్యారాణి పిఏ సతీష్, ఇతను వేధించాడు అని చెప్పి మండల ఆఫీసులో పనిచేస్తున్న ఒక అటెండర్ మహిళ వేధించినాడు అని చెప్పి ఆయన పంపించిన వాట్సాప్ మెసేజ్లు, తన ఫోన్కు పంపించిన వాట్సాప్ మెసేజ్లు తీసుకొని పోయి కేసు పెట్టడానికి పోతే కేసు తీసుకోరు. ఈమె కంప్లైంట్ చేస్తే ఈ వాట్సాప్ మెసేజ్లు ఆధారాలుగా చూపిస్తే మామూలుగా బాధ్యత గల ప్రభుత్వం అయితే ఏం చేయాలి? ఆ పిఎన్ బొక్కలో వేయాలన్నా? ఆ మండల ఆఫీస్లో పనిచేస్తా ఉన్న మహిళ వాట్సాప్ మెసేజ్లు చూపిస్తూ ఉంది. ఆ పిఏ ఫోన్ నుంచి వచ్చిన వాట్సాప్ మెసేజ్లు హెరాస్ చేస్తా, ఒక మహిళను అబ్యూస్ చేస్తా, నాతో పండుకుంటావా, ఇంకో కొంత పండుకుంటావా, ఇంకో కొంత పండుకుంటావా అని చెప్పి ఇటువంటి గలీజ్ మాటలన్నీ మాట్లాడతా వాట్సాప్లో ఒక మంత్రి పిఏ ఇట్లాంటివి చేస్తే అని ఏం చేయాలా? బయటకు వస్తే ఇది జైల్లో పెట్టాలన్నా, బొక్కలో వేసి కొట్టాలన్నా? అది కొట్టడం కదా దేవుడు, కనీసం బొక్కలో అయితే వేయాలన్నా? అరెస్ట్ చేయకపోగా, కేసులు పెట్టకపోగా, చివరకు ఆమెకు దిక్కు తెలియక ఏం చేయాలని అర్థం కాక మీలాంటి విలేకరులు ఏమన్నా ఆమెకు చూపిస్తే ఈ డేటా, ఈ డీటెయిల్స్ని చూపిస్తే సాక్షి పేపర్ రాసింది దాన్ని. అంతే, రాసిన సాక్షి విలేకరిని మీద కేసులు రాసినందుకు. ఎక్కడికి పోతా ఉన్నాం?
Tell you one thing. We called Ram Mohan Naidu. He picked up the phone. He said, "Hello, hello, hello," and then he switched off his phone. You want to know more? Today, how many thousands of people across the country, lakhs are stuck in airports? You think people support you, just because you are in the ruling government? Ah, Mr. Kommareddy, your tone has changed since you joined the government.
No, Mr. Arnab.
No, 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 no. Your tone has changed since you joined the government.
Arnab.
Who are the hell are you? Who are you to question us? We are the elected people. We are the big people. Who are you? You are a small network.
Working to address the situation.
Open, tell Mr. Reddy.
రాని భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జై.
మనకు అప్పుడప్పుడు ఒక మనం సోషల్ దీంట్లో యూట్యూబ్లో చూస్తుంటే ఒక ఆఫీసర్ ఈ హాస్టల్స్ వాటి తిరుగుతుంటాడు. నాకు భలే ఇష్టం ఆయన మహానుభావుడు ఎవరో,
గమ్మునుండవా స్వామి, ఇంటాడమని చెప్తావా తెల్లారుదులు.
ఆయన పేరు గుర్తులేదు కానీ హాస్టల్లో చెక్ చేస్తుంటాడు ఫుడ్. ఏమమ్మా ఎంత పెట్టారు, ఇది పప్పానే, ఇది పప్పా, ఇది కూరనా, ఎగ్ గేమ్స్ ఇట్లా లోపలన్నీ బస్త చచ్చేలా తిరుగుతుంటాడు.
మీరు ఇచ్చేది 8-9 కేజీలు బిచ్చం వేస్తా ఉన్నారా మా పిల్లలకు మీరు?
ఈ హాస్టల్స్ వీళ్ళు మెయిన్ గవర్నమెంట్ హాస్టల్స్ ఇంత డబ్బులు తింటే మనుషులా పశువులా పచ్చిబూతులు తిడతాడు. అంటే ఇవాళకి కూడా ఆ దుర్మార్గం కొనసాగుతుంది.
కంటిన్యూ అవుతుంది అది.
నేను చాలా చిన్న మండల్లో పుట్టాను, ఒక మండల్ ప్రెసిడెంట్గా పనిచేశాను. అది నా లైఫ్, అది నా లెవెల్, ఒక మండల్ లెవెల్. అలాంటి నన్ను ఈ ఫుడ్ కమిషన్ చైర్మన్ చేసి ఇంతమందికి మేలు చేయగలిగే శక్తి నాకు ఇచ్చారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకే నేను thanks చెప్పుకోవాలి.
సో నిన్న నేను జగన్ గారిని అడుగుతా ఉన్నాను, what should my message be today? So when I asked him, he said three things. He said, మనం పెట్టిన ఆశయాలలో మనం పెట్టిన ఆశయం నంబర్ 1 గా ఉండాలని, బెస్ట్ గా ఉండాలనే ఉద్దేశంతో మనం పెట్టినాం. We should never forget that. అది ఎప్పుడూ మర్చిపోకూడదు మనం. The journey might be long, but we will not forget that. We will reach there. So ప్రయాణం దూరం కావచ్చు, కానీ మనం అక్కడికి చేరదాం. We will be number 1, we will be the very best.
How you see the whole crisis, one airline kind of blackmailing government as well as passengers are being hassled because of whole mismanagement. And meanwhile, politics has also started. YSRCP is in fact demanding resignation of aviation minister who comes from TDP, sir.
ఏంటంత ఫాస్ట్గా రాసేస్తున్నారు? పేపర్ చాలా ఈజీగా ఉన్నట్టుంది, మనకి ఈజీయే.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా కొన్ని కొన్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి వెళ్తూ పబ్లిక్ సేఫ్టీ ఇవన్నీ కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఆ చేసే నెపంలో ఇంగ్లీష్
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ strain.
Many, many minutes later.
ఇప్పుడు మామూలుగా దీంట్లో పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ ఒక నివేదిక ఇచ్చారు.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి.
నిజంగా ఈ జగన్కి చెప్పుకోవడం చేతకాలేదు గురు. విజయవాడ కృష్ణానది మీద మూడో బ్రిడ్జి 2019లో స్టార్ట్ చేసి కంప్లీట్ చేసాడు.
2019లో స్టార్ట్ చేసి మరి వీళ్ళు చెప్పుకోవడం చేతగా ఓడిపోయారు. జగనన్న ఏంటన్నా ఈ అభివృద్ధి ఎంతలా చేసి మనం ఓడిపోవడం ఏంటన్నా?
ప్రైవేటీకరణ దేశానికి ఎంత ప్రమాదమో నిన్న దేశ ప్రజలకు శాంపిల్ చూపించినటువంటి ఇండిగో విమాన సంస్థల యొక్క యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జూన్ 2024లో కేంద్ర ప్రభుత్వం విమానాల్లో పనిచేసేటువంటి క్యాబిన్ క్రూ మరియు పైలట్లకు సంబంధించిన వర్కింగ్ అవర్స్ పైన మార్పులు చేయడం జరిగింది. ఆ మార్పులు ఏంది అని అంటే, వారంలో 36 గంటలు మాత్రమే వాళ్ళకు రెస్ట్ చేయాలని ఉండే దానికి ముందు దాన్ని 48 గంటలకు మార్చింది. వారంలో ఆరు ల్యాండింగ్స్ చేయవచ్చు అని ఉంది, దాన్ని 2 ల్యాండింగ్స్ మాత్రమే చేయవచ్చు అని చెప్పి చేసింది అనమాట. దీనికి అనుగుణంగా ఢిల్లీ హైకోర్టు కూడా దీన్ని సమర్థిస్తూ తీర్పులు ఇచ్చింది. ఏమనంటే దీన్ని 2 ఫేజుల్లో ఇంప్లిమెంట్ చేయండి, ఒకటి జూన్ 1 వరకు, రెండోది ఏంటి అంటే నవంబర్ 1 లోపల కంప్లీట్ గా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి చెప్పింది. నిన్న వాళ్ళు ఏం చేశారంటే దాన్ని ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు కాబట్టి దేశానికి కేంద్ర ప్రభుత్వానికి మా పవర్ ఏందో చూపించాలన్న ఉద్దేశం కొద్దీ 1000 ఫ్లైట్లను క్యాన్సిల్ చేసి ప్రభుత్వానికే సవాల్ చేసారు. అసలు అట్లా రూల్స్ కు విరుద్ధంగా ఫ్లైట్లను క్యాన్సిల్ చేయడమే తప్పు, దానికి వాళ్ళు శిక్షార్హులు. వాళ్ళపైన యాక్చువల్ గా చెప్పాలంటే వాళ్ళకు ఫైన్ విధించాలి. కానీ కేంద్ర ప్రభుత్వమే తగ్గి వాళ్ళను ఫిబ్రవరి 10, 2026 వరకు వాళ్ళను ఎక్స్టెండ్ చేస్తూ, అంటే ఆ లోపల ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పి ఎక్స్టెన్షన్ డేట్ ఇచ్చింది. మిత్రులారా అర్థం చేసుకోండి, ప్రైవేటీకరణ అనేది దేశానికి ఎంత ప్రమాదం అనేది ఒకసారి అర్థం చేసుకోండి.
10 दिन के बाद इधर ही मिलेंगे, 10 दिन के बाद इधर ही मिलेंगे, पार्टी करेंगे, पार्टी करेंगे, झंडा पातेंगे।
రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఎన్నడూ ఎవరికీ దక్కని విధంగా ఒంటి చేత్తో పార్టీని గెలిపించిన నాయకుడు వైఎస్ జగన్.
జగన్మోహన్ రెడ్డి అనే నేను.